Hi friends, welcome to Akshaya Home channel. ఈరోజు వీడియోలో గోధుమ పిండి బొంబాయి రవ్వతో బిస్కెట్లు క్రిస్పీగా కరకరలాడుతూ తినే కొద్దీ తినాలనిపించే టేస్టీ బిస్కెట్లు ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులో ఒక కప్పు వరకు గోధుమ పిండిని వేసుకోవాలి. అదే కప్పుతో పావు కప్పు బొంబాయి రవ్వను కూడా వేసుకోవాలి. ఒక కప్పు గోధుమ పిండికి హాఫ్ కప్పు పంచదార సరిపోతుంది. పంచదారను ఇలా పొడి చేసుకుని వేసుకోవాలి. 2 స్పూన్లు నెయ్యి కూడా వేసుకోవాలి. బటర్ కూడా వేసుకోవచ్చు. టేస్ట్కి తగినంత సాల్టు, చిటికెడు కుకింగ్ సోడా వేసుకుని ఇలా మొత్తం మిక్స్ చేసుకోవాలి. పిండి నెయ్యి మొత్తం కలిసేంత వరకు కూడా ఇలా మొత్తం కలుపుకోవాలి. మధ్యలో కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ పిండిని మొత్తం ఇలా కలుపుకోవాలి. సాఫ్ట్గా మొత్తం స్మూత్గా పిండిని మొత్తం ఇలా చపాతీ ముద్దలా కలుపుకోవాలి. ఒక 15 మినిట్స్ వరకు మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. 15 మినిట్స్ తర్వాత దాన్ని 2 ఉండలుగా చేసుకుని చపాతీలాగా చేసుకోవాలి. కొంచెం మందంగా చేసుకోవాలి. ఏదైనా ఒక మూతను తీసుకుని ఇలా బిస్కెట్లాగా తిప్పుకోవాలి. తర్వాత మిగతా పిండిని మొత్తం ఇలా పైకి లేపేయాలి. అప్పుడు మనకు బిస్కెట్స్ అనేది వచ్చేస్తాయి. ఇలా ఒక్కొక్కటి తీసుకుని ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. తర్వాత ఇంకొక చపాతీ చేసుకుని అలాగే మూత సహాయంతో అలాగే బిస్కెట్లాగా చేసుకోవాలి. మిగతా పిండిని ఇలా పైకి తీసేయాలి. అప్పుడు మనకి బిస్కెట్స్ అనేవి వచ్చేస్తాయి.
వీటిని కూడా ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఇలా మొత్తం రెడీ అయిపోయాక ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఈ బిస్కెట్లను ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకోవాలి. మరీ ఎక్కువ వేసుకోకూడదు, ఆయిల్కి సరిపడినంత వరకు కూడా వేసుకోవాలి. అప్పుడే తొందరగా డీప్ ఫ్రై అవుతాయి. ఇవి మధ్య మధ్యలో ఇలా తిప్పుకుంటూ ఉండాలి, అప్పుడు తొందరగా డీప్ ఫ్రై అవుతాయండి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా డీప్ ఫ్రై చేసుకోవాలి. తర్వాత వీటిని తీసుకుని ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. అంతేనండి, గోధుమ పిండితో బిస్కెట్లు రెడీ అయిపోయాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.